భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇవ్వాలని ఓయూ జేఏసీ నాయకులు నరేందర్ పవార్ కాంగ్రెస్ అధిష్టానానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఓయూలో మాట్లాడుతూ గత 20 ఏళ్లుగా భువనగిరి పార్లమెంటు పరిధిలో కిరణ్ కుమార్ రెడ్డి పార్టీ పటిష్టతకు విశేషమైన కృషి చేశారని తెలిపారు. అలాంటి వ్యక్తికి టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ఓయూ జేఏసీ నాయకులు అన్నారు. యువతలో మంచి పేరు ఉన్న నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి అని, అలాంటి వ్యక్తికి కాంగ్రెస్ అధిష్టానం టికెట్ కేటాయిస్తే యువత అందరూ తొక్కతాటిపైకి వచ్చి ఆయన గెలుపు కోసం కృషి చేస్తామని అన్నారు. గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో అహర్నిశలు కృషి చేశారని గుర్తు చేశారు.
ఈరోజు ముఖ్య సమావేశం ఏంటనగా భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో Chamala Kiran Kumar Reddy TPCC vice president, అతను 5-6 నెలల నుండి కష్టపడుతూ పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తుంటూ గత 20 సంవత్సరాల నుండి కూడా పార్టీ కోసం ఎన్నో కష్టపడి అహర్నిశలు పార్టీ కోసమే అతను కష్టాన్ని పార్టీ కోసమే అతను మొత్తం త్యాగం చేయడం జరిగింది. కావున అతను భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గంలో సమర్థుడైన వ్యక్తి కాబట్టి అతనికి టికెట్ కేటాయించాలి. కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారిని మరియు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ అధిష్టానం ఏఐసీసీ ముఖ్య నాయకులకు మేము విజ్ఞప్తి చేసేది ఓయూజేసీ తరఫున, అతను ప్రాంతవాసి, అతనికే ఎందుకు ఇవ్వాలని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ కూడా రావచ్చు. అతను ఎందుకంటే యువ నాయకుడు తోటి అతను గత 7 నియోజకవర్గాల్లో 5-6 నెలల నుండి చాలా కష్టపడి గ్రౌండ్ లెవెల్ ఆయన వర్కౌట్ చేయడం జరిగింది. కాబట్టి కంప్లీట్ గా ఆయనకు 7 నియోజకవర్గాల్లో అవగాహన ఉన్నది, అందరితో మంచి సత్సంబంధాలు ఉన్నది ఆయనకు. ఆయన కోసం ప్రతి యువకుడు స్వతహాగా ఆయన కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. 7 నియోజకవర్గాల నుండి ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ తరఫున ప్రతి నియోజకవర్గం నుండి ఒక 100 మంది విద్యార్థులు రెడీగా ఉన్నారు ఆయన కోసం పనిచేయడానికి. కావున ఈ టికెట్ విషయంలో ఆయన లేట్ చేయకుండా వెంటనే ప్రకటించాలి. భువనగిరి నియోజకవర్గం నుండి అతన్ని కనుక టికెట్ ప్రకటిస్తే మాత్రం ఖచ్చితంగా 3 లక్షల పైచిలుక మెజారిటీ తోటి మేము గెలిపిస్తామని చెప్పేసి ఓయూజేసీ తరఫున నేను విజ్ఞప్తి చేస్తున్నాను పార్టీ పెద్దలకి. దయచేసి ఇక్కడ సీనియర్లు కూడా సహకరించాలి ఆయనని.